VS99 news కి స్వాగతం. సినీ నటుడు పుష్ప 2 హీరో అల్లు అర్జున్ పై కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫైర్ అయ్యారు. పోలీసులను కించపరిచిన సినీ నటుడు అల్లు అర్జున్ అండ్ టీం పై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న డిమాండ్ చేశారు. ఈ మేరకు మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ లో సిఐ గోవింద్ రెడ్డికి అల్లు అర్జున్ తో పాటు పుష్ప 2 దర్శకుడు సుకుమార్, సినీ నిర్మాతలపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఇటీవల విడుదలైన పుష్ప 2 సినిమాలో గంధపు చెక్కల స్మగ్లర్ పాత్రలో నటించిన అల్లు అర్జున్ పోలీసులను కించపరిచే విధంగా అసభ్యకరమైన సన్నివేశాలు పెట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. పుష్ప 2 సినిమాలో పోలీస్ ఆఫీసర్ స్విమ్మింగ్ పూల్లో ఉండగా హీరో మూత్రం పోసే సీన్ ఉన్నాయని, ప్రజారక్షణలో నిరంతరం పనిచేసే పోలీసులను అవమానించిన హీరో అల్లు అర్జున్, డైరెక్టర్ సుకుమార్, సినిమా నిర్మాతలపై చర్యలు తీసుకోవాలని మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మల్లన్న ఫిర్యాదు చేశారు.
అందులో పాయింట్స్ అవి సినిమాలో.